నమస్తే, welcome to swecha TV. నేను మీ మధు. తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy మరోసారి విదేశీ టూర్కు వెళ్లనున్నారు. ఇవాళ జపాన్ పర్యటనకు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy వెళ్లిపోతున్నారని ప్రచారం జరుగుతుంది. దాదాపు 8 రోజుల పాటు జపాన్లోనే పర్యటించనున్నారట. అయితే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, ఇతర అధికారులు కూడా జపాన్ టూర్కు వెళ్లబోతున్నారన్న సమాచారం అందుతుంది. తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించే లక్ష్యంగా తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy జపాన్ పర్యటన కొనసాగించనున్నారట. అయితే ఓసాకాలో జరిగే ఇండస్ట్రియల్ ఎక్స్పోలో తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy పాల్గొంటారు. టోక్యోలో పెట్టుబడులపై పలు పారిశ్రామికవేత్తలతో సమావేశం కూడా నిర్వహించుకోబోతున్నారని ముఖ్యమంత్రి revanth reddy అక్కడికి వెళ్ళడానికి ముఖ్య రీజన్ ఇదే అని చెప్పేసి కూడా అంటున్నారు. అంతేకాకుండా జపాన్లోని కొత్త సాంకేతిక పరిజ్ఞానం అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఆధారిత అభివృద్ధి పైన కూడా అధ్యయనం చేయబోతున్నారన్నది తెలుస్తుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలోని స్కిల్ యూనివర్సిటీ కోసం జపాన్ సాంకేతిక అభివృద్ధిని అధ్యయనం చేయడంతో పాటు అభివృద్ధిలో భాగస్వామ్యం కావాల్సిందిగా కోరనున్నారు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy. అయితే నిజంగానే జపాన్ పర్యటన అనేది అక్కడ సాంకేతికతను, అక్కడ అభివృద్ధిని తెలియచేయడానికా, లేకపోతే తెలంగాణను అభివృద్ధి చేయడానికి అక్కడి నుంచి ఏమైనా పరిశ్రమలు తీసుకురావడానికా అన్న కూడా ఇప్పుడు చర్చగా నడుస్తుంది. నిజంగా తెలంగాణకు ఉపయోగపడడం కోసమేనా లేకపోతే తన స్వతహాగా వెళ్తున్నారా అనేది ఇంకా తేలాల్సి ఉంది. అయితే 8 రోజుల వరకు అక్కడ టూర్ అయితే చేయనున్నారు. మరి చూద్దాం అక్కడ ఏం జరగబోతుందా అని. మరి దీని గురించి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియజేయండి.